Hi friends, good morning. Today video వచ్చేసి మంచి డోలా ఫ్యాబ్రిక్, టోటల్గా డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది చూడండి, డోలా ఫ్యాబ్రిక్లో ఇలా బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి టోటల్గా డిజిటల్ ఫ్లవర్స్ అండి, డిజిటల్ పట్టు అంటారు. డోలాలో డిజిటల్ ఫ్యాబ్రిక్. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుందండి శారీ, టోటల్గా ఈ విధంగా ఉంటుంది. ఇలా ఫ్లవర్స్ పింక్ కలర్లో మొత్తం టోటల్ డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి. తర్వాత బార్డర్ వచ్చేసి మనకి ఇంక్ కలర్ వచ్చిందనమాట. ఇలాగా చాలా బాగుందండి శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. దీని పళ్ళు పార్ట్ ఇంకా బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఫ్రెష్ శారీస్ ఇవి, డోలాలో ఫ్రెష్ శారీస్. ఇది చూడండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్, ఇలా వస్తుంది పళ్ళు. చాలా బాగుందండి. మొత్తం టోటల్ పీకాక్ డిజైన్ వస్తుంది. పింక్ కలర్ శారీకి ఇంక్ కలర్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ పవిట భాగం వచ్చేసింది టోటల్గా. ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్న ఫ్రెష్ శారీస్. శారీ వచ్చేసి మనకి 600కి సేల్ అయిన శారీస్ అండి ఇవి. మీకు ఈరోజు చాలా తక్కువ కాస్ట్లో 400, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. 400కి ఈ శారీ డోలాలో డిజిటల్ పట్టు శారీ మీకు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ 400 పడుతుందండి. ఓన్లీ 400, షిప్పింగ్ అనేది అడిషనల్గా 50 రూపీస్ యాడ్ అవుతుంది. చూసుకోండి, నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓవరాల్గా శారీ కలర్ చూపించాను కదా, పింక్ కలర్ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇంక్ కలర్ వచ్చేసింది. పళ్ళు part green colour and blouse కూడా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. డోలా ఫ్యాబ్రిక్, డోలాలో డిజిటల్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది చూడండి, ఒక శారీ ఓపెన్ చేస్తాను. డోలా ఫ్యాబ్రిక్, ఇదిగోండి డోలా ఫ్యాబ్రిక్. డోలా ఫ్యాబ్రిక్లో ఇది క్రష్, టోటల్గా ఇలా క్రష్ వస్తుందండి. ఐటమ్ వచ్చేసి ఇలా క్రష్ బార్డర్ వస్తుంది. శారీ టోటల్గా ఇలా క్రష్ వస్తుంది మనకి. ఇదిగోండి, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుందండి శారీ. ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది చూడండి, శారీ టోటల్గా ఇలా వస్తుంది. డోలాలో క్రష్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది శారీ చూడండి, బ్లౌజ్ పార్ట్ ఇది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. పళ్ళు కూడా బాగుంటుందండి. పళ్ళు పార్ట్ కూడా ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ టోటల్గా శారీ కలర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి chocolate colour, dark chocolate colour border. బార్డర్కి తగ్గట్టుగా మనకి బ్లౌజ్ ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది. ఇది పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. బార్డర్ చూడండి, డిజిటల్ పట్టు అండి ఇది. ఇది డిజిటల్ కాదు, ఇది క్రష్ శారీ అండి. డిజిటల్ పట్టు ఫస్ట్ చూపించాను. అన్ని డోలా ఫ్యాబ్రిక్సే. మీరు ఈరోజు చూసే శారీస్ అన్ని డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలాలో ఇది క్రష్.
చాలా బాగుంటుందండి. ఫ్రెష్ శారీస్ ఇవి, బుక్ చేసుకోండి. ఇది మీరు ఫ్రెష్ శారీస్ మార్కెట్లో 600 రేంజ్లో ఉన్నాయండి ఫ్రెష్ శారీస్. కాకపోతే నేను 400కి షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. 400కి శారీ అనేది ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. దీంట్లో కలర్స్ సేమ్ అండి, డిజైన్ వచ్చేసి సేమ్ డిజైన్లో. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ కాదండి, ఇందులో పీకాక్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ డోలాలో క్రష్ అండి, క్రష్ ఫ్యాబ్రిక్. కలర్ వచ్చేసి చూడండి, ఇది కలర్ ఇలా వచ్చేసింది. బ్లూ కలర్కి బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ ఇచ్చేసాడు మనకి. ఇందులో పీకాక్స్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది మనకి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. డార్క్ కలర్ ఏదైతే బార్డర్ ఉందో అందులోనే బ్లౌజ్ వస్తుంది. డోలాలో క్రష్ ఫ్యాబ్రిక్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మన వీడియోని పూర్తిగా చూసి లైక్ చేస్తారో 20 మెంబర్స్లో ఒకరికి గివ్ అవే అనేది కంపల్సరీ ఉంటుందండి. లైక్ నెంబర్ మెన్షన్ చేసేసి మీరు లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రోజు మనకి డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. శారీస్ అయితే చాలా ఉన్నాయి, మీకు రోజు శారీస్ చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చినవి మీరు బుక్ చేసుకోవచ్చు. చూడండి ఈ కలర్. నెక్స్ట్ సేమ్ మోడల్లో ఫ్లవర్ డిజైన్ చూపించాను కదా ఫస్ట్ నేను, ఇదిగోండి ఫ్లవర్ డిజైన్లో ఇంకో శారీ. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. ఇది చూడండి బాటిల్ గ్రీన్ వచ్చింది బార్డర్ వచ్చేసి. ఇది లైట్ పేస్టల్ కలర్కి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్లోనే ఉంది. Full saree, fresh saree, dola crush. Same కలర్లో 2 పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే సిస్టర్స్ అలా ఉన్న వాళ్ళైతే 2 పీసెస్ తీసుకోవచ్చు. రెండు సేమ్ పీసెస్ కావాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం. 2 పీసెస్ ఉన్నాయండి దీంట్లో, సేమ్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి డోలాలో ఇవి. నెక్స్ట్ డోలా క్రష్లోనే ఇంకొక కలర్ చాలా బాగుందండి. ఈ కలర్ కూడా టోటల్గా యాష్ కలర్ వచ్చేసింది. ఇది యాష్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి డార్క్ యాష్ కలర్ అనమాట. ఇది కూడా మీకు ఎలిఫెంట్ పీకాక్ ప్యాటర్న్లో వచ్చింది. 2 శారీస్ ఏమో ఎలిఫెంట్ పీకాక్ ప్యాటర్న్లో ఉన్నాయి, 3 శారీస్ ఫ్లోరల్ ప్యాటర్న్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి డోలా డిజిటల్ పట్టు చూపించానండి. ఇవి ఏ శారీస్ మీ రోజు ఏది బుక్ చేసుకున్నా ఓన్లీ 400, షిప్పింగ్ అనేది 50 ఎక్స్ట్రా పడుతుంది. 400 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతున్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీ 400 పడుతుంది. ఓకేనా? మళ్ళీ వీడియోస్ పెడుతూ ఉంటానండి. చాలా స్టాక్ అనేది మన దగ్గర ఉంది. దీని తర్వాత వీడియో కోసం వెయిట్ చేయండి. ఇది కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 400 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది.